హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. gulabi puvvulu పక్కా కొలతలతో క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే నేను కంప్లీట్గా చూపిస్తానండి. ఈ కొలతలు కనుక మీరు ఫాలో అయితే కొత్తగా చేసే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. Let's start. నేను ఈ గ్లాస్తో కొలతలు చూపిస్తున్నాను చూడండి. దీంతో 2 గ్లాసుల బియ్యం పిండి, ఇదే గ్లాస్తో 1 గ్లాసు మైదా పిండి, అలానే ఇదే గ్లాస్తో 1 గ్లాసు షుగర్ కూడా వేసుకోవాలి. ఇలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు వీటన్నింటిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ దోశల పిండి కంటే కొంచెం థిక్గా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం గులాబీ పువ్వులు అచ్చు ఉంటుంది కదా, సో దాన్ని ఇందులో ముంచేసి మనం ఆయిల్లో వేయాలి. అలా వేయడానికి వీలుగా దీన్ని పిండిని కలుపుకోవాలి. మరి పలుచగా వద్దండి, అది ఇలా మంచిగానే జారిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చేయండి. తర్వాత అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇవి ఫ్రై చేసే ముందే మనం ఈ గులాబీ అచ్చు ఉంటుంది కదా, దీన్ని ఆయిల్లో బాగా హీట్ చేసుకున్న తర్వాతే ఇలా మనం ఇప్పుడు కలుపుకున్న బ్యాటర్లో ముంచేసి ఆయిల్లో వెంటనే పెట్టేసేయాలి. ఇవి మనకి డైలీ యూజ్ చేసేది అనుకోండి, ఇలా ముంచగానే జారిపోతుంది అనమాట ఈ గులాబీ పువ్వుల గుత్తు అనేది. సో ఇది మనకి కొత్తది అనుకోండి, కొంచెం జారదు. అందుకని ఇలా చాక్తో జస్ట్ ఇలా లాగితే మనకి ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే జస్ట్ తొందరగానే కలర్ వచ్చేస్తాయండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా సింపుల్ అండి. ఎవరైనా సరే కొత్తగా చేసే వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. ఇది మనం ఫ్రై అయినంత వరకు ఆ గులాబీ పువ్వుల అచ్చు అనేది మనం ఆయిల్లోనే ఉంచాలండి. ఎందుకంటే ప్రతిసారి కూడా మనం హీట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం కలుపుకున్న బ్యాటర్లో మనం దీన్ని ముంచి ఆయిల్లో పెట్టాలన్నమాట. సో మనం అయిపోగానే తీసి పక్కన పెట్టేయడం కాదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే కనుక ఎవరైనా సరే పర్ఫెక్ట్గా గులాబీ పువ్వులు అనేవి ప్రిపేర్ చేసి వచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. అలానే ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటాయి. బట్ ఇవి స్టోర్ చేసేటప్పుడు మాత్రం 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో వేగానే కరిగిపోయేంత టేస్ట్గా ఉంటాయండి. సో చాలా అంటే చాలా ఈజీ. చూసారు కదా, క్విక్గా కూడా అయిపోతాయి మనకి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీకు నేను చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయనింది. టేస్ట్ కూడా మనకు అంతే బాగుంటుంది. నేను చెప్పే కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి, అలానే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకైతే వచ్చేస్తుంది. So thank you for watching.